ఖమ్మం జిల్లా ప్రభుత్వాసుపత్రిలో వైద్యం కరువు. ముచ్చట్లకు పరిమితమైన డాక్టర్లు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం ఖమ్మం రూరల్ మండలం వెంకటగిరి గ్రామానికి చెందిన వెంకటమ్మ అనే కూలి పొలంలో పనికి వెళితే పాము కాటు వేసింది.
తీయలేదు. ఈ బ్లడ్ టెస్ట్ చేశారా ఇప్పుడు?
చేయలే, ఏం తీయలేదు.
దీంతో హుటాహుటిన కుటుంబ సభ్యులు ప్రభుత్వాసుపత్రికి తీసుకువెళ్తే ఓపీ రాయటానికి సుమారు 15
అది రాయడానికి ఇంత టైం పట్టింది మేడం, రాయడానికి ఇంత టైం పట్టింది. టెస్ట్ కాడ పోయినా పోలేగా.
టెస్ట్ కాదు,
నిమిషాలు ఆ తర్వాత మళ్ళీ
టెస్ట్ ఇక్కడే చేస్తారండి
ఇక్కడేనా?
లోపలికి వెళ్తే టెస్టు చేయించుకొని రండి
సిస్టర్.
మరి ఎవరు చెప్పలేగా మనకి.
అంటూ ఆ తర్వాత ఫైల్ తీసుకొని రండి అంటూ టైం వేస్ట్ చేసిన డాక్టర్ ముగ్గురులను నవ్వుతూ ముచ్చట్లు పెట్టుకుంటూ జోకులు వేసుకుంటున్న నవ్వుతున్న
నేను వెళ్ళేటప్పుడే చెప్పాను, ఇక్కడ టెస్ట్ చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ ఫైల్ తీసుకొని రండి అని చెప్పే కదా పంపించాను.
టెస్ట్ అన్నారు కానీ మరి ఎక్కడన్నా మాకు చెప్పాలి.
వైనం కనిపిస్తుంది ఇక్కడ.
టెస్ట్ చేస్తారన్నారు అంతే, అంతే అన్నారు కానీ మీరు ఎక్కడని చెప్పాలి.
మీరు ఒకళ్ళు వచ్చి చెప్పాలిగా మేడం, అక్కడ కనీసం టెస్ట్ చేస్తారని.
మేము ఇట్లా ఇది చూపించి చేస్తారు.
మాకేం తెలుసు? ఇక్కడంటే ఇక్కడ మేడం, మీరు ఆడికి వెళ్ళి ఫస్ట్ ఫైల్ తీసుకొని రాండి అన్నారు మీరు, అంతేనా?
మీరు అనవసరంగా ఆవేశపడకండి.
అంతే అన్నారు.
ఆవేశమే ఉంది మేడం, ఆవేశం మాట్లాడితే ఇక్కడే అంటే టెస్ట్ ముందు టెస్ట్ చేయండి, తర్వాత ఫైల్ తీసుకురండి అని మీరు వివరంగా చెప్పారా?
అదే మరి అన్నిటికీ మీరు ఆవేశపడుతున్నారు. కానీ వెళ్ళి సిస్టర్కి వెళ్ళి సిస్టర్, నేను ఈయనకు
నాకు చెప్పలే.
ఈ కాల్
అరవకండి మీరు ఫస్ట్.
చెప్పా, మీరు లేరు.
అంటే అరవటమా?
ఈ కాల్
అవును, అది అరవడం. ఆమెను తీసుకురండి.
సరే ఓకే ఓకేలేండి, అరిసినట్టే ఉంటుందిలే నాకు. ఇందాక మీరు చెప్పొద్దు అంటే వచ్చి మీరు టెస్ట్ చేయించండి అని చెప్పిద్దాం కదా.
చెప్పారు మేడం ఆల్రెడీ. ఇక్కడ కాదు, ఏం అవ్వదు దానికి ఏం అవ్వదు.
ఒక పావు గంట లేట్ అయింది. ఇప్పుడు పాము కరిచిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు? ఏం కదా,
ఆల్రెడీ చెప్పే వచ్చారు, చెప్పారు
జరగండి ఒకసారి.
సర్లేండి,
లోపల చూపించండి అని.
ఎక్కడమ్మా కలిసింది?
ఏం కాదు. ఇందాక రెస్పాండ్ అయితే తీసుకొచ్చా, ఇది లెక్కలేదు మీకు.
మేము ఇలాంటి 100 కేసులు చూసాం, మీరు కొత్తగా చెప్పకండి, అర్థమవుతుందా?
100 కేసులు చూస్తారు మీరు, ఇది రెస్పాండ్ కారు మీరు.
అక్కడ రాసడం తీస్తారు, వాళ్ళకి తెలుసు మాకు
కనీసం కుర్చీలోంచి లేచి పాము కరిచిన వ్యక్తి చూడరా మీరు?
చూసాం అక్కడ ఆల్రెడీ. మీరు గట్టి కట్టుకుని సిగ్గుమని చెప్పాను కదా.
కనీసం చూడరా మేడం మీరు? పాము కరిచిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఉండి ఒక్కళ్ళు లేచి చూడరా? చెప్పండి నాకు.
చూపించలేదా? వచ్చి
ఆయన చూపించారు.
మీరు ఒక్కళ్ళు లేవలే, ముగ్గురు డాక్టర్లు ఒక్కళ్ళు లేవలే.
చూపించారు కదా.
ఆమె లేవలేని పరిస్థితిలో ఉంటే కనీసం
వచ్చారు కానీ
లేసేం చూడాలి, అవన్నీ చూసాక తీసారు కొంచెం తీసుకొచ్చాడు.
చూడరా? ప్రైవేట్ హాస్పిటల్కి మీకు అదే తేడా. ప్రైవేట్ డాక్టర్లు అయితే అమ్మట చూస్తారు, మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కరిచిందని చెప్తే ఒక్కళ్ళు లేవాలా? మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు మీరు. ఎవడు బాధ ఆడుకుంటుంది?
పేషెంట్ ఇప్పుడు ట్రీట్మెంట్ చేసుకుంటాడా?
ఏం ట్రీట్మెంట్ మేడం? ఇందాక ఎందుకు చేయాలి? టెస్ట్లు ఎందుకు చెప్పలే? రాగానే ఇక్కడ టెస్ట్ చేయమని చెప్పాలి.
మీరు అరిస్తే పనులు కావండి, అరవద్దు.
అది అరవటమా?
మీరు అరుస్తూనే ఉన్నారండి, చూస్తున్నారు, ఆగండి అంటున్నారు.
అరవటం అంటనా? ఏం చూస్తున్నారు? ముగ్గురు డాక్టర్లు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. పాము కరిచిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలే ఒక్కళ్ళు కూడా. అయిందంటే మేము అరిసినాం అంటున్నారు. ఇదే నా గవర్నమెంట్ డాక్టర్లు చేసేది?
గ్రూప్లో పెడితే కానీ సరిపోయింది.
మీరు చేసేది ఏదైనా అంటున్నా. ఇందాక నేను టెస్ట్ చేపిస్తే పావు గంట టైం వేస్ట్ అయింది. ముందు టెస్ట్ చేయాలిగా, ముందు ఫైల్ తీసుకొని రాబండి అని చెప్పారు నాకు.
రాసుకో రాకుండా
ఏదంటే అరచం మేము.
అందుకే గవర్నమెంట్కి ప్రైవేట్కి అదే తేడా.
వందల కేసులు వస్తాయంట వాళ్ళకి. ఇక సచిన బతికిన ఏముంది వాళ్ళకి? ఇదో లెక్క కాదు వాళ్ళకి. లక్షల లక్షల జీతాలు తీసుకోవాలి తెలుసు, కానీ రెస్పాండ్ కావడం తెలియదు.